సామాజిక మాధ్యమాల్లో మీరు గమనిస్తే ఈ నలుగురు మహిళలు ముఖ్యంగా వీరి యూట్యూబ్, వీరు బీజేపీ పార్టీ లేదా హిందుత్వ సంఘాలతో ముడిపడి ఉన్నట్టుగా వీరు ముస్లిం సమాజం మీద సెలెక్టివ్గా, అంటే ముస్లింలకు చెడు పేరు వచ్చేలాగా, ముస్లింసే క్రిమినల్స్ అనేలాగా వీళ్ళు నడిపించే స్టోరీలు మరియు హేట్ ఎజెండా, మెజారిటీలను మైనారిటీలపై ఉసిగొల్పే ఏదైతే ప్రయత్నం ఉన్నదో చాలా ఘోరంగా ఉంటుంది. వీళ్ళ లాజిక్లో మ్యాజిక్ చేసే ప్రయత్నం చేస్తారు, కానీ వీళ్ళు ఎంత పెద్ద ఫూలిష్ ఏదైతే ఫ్యాక్ట్స్ అనేది ప్రజల ముందు పెడతారనేది మనం ఇట్టే పసిగట్టవచ్చు. మీరు గమనిస్తే వీరు మాట్లాడుతూ ఏదైతే రియాజ్ ఎన్కౌంటర్ కానివ్వండి, డీసీపీ చైతన్య గారిపై అటాక్ కానివ్వండి, మరియు ఏదైతే గోరక్షక్ దాడి గురించి ఈమె వివరిస్తూ ఈ విధంగా మాట్లాడారు. ఒక్కసారి మనం ఈ బీజేపీ వక్త మహిళా నాయకురాలు ఏ విధంగా అయితే కొన్ని ప్రశ్నలు లేవనెత్తారో ఒకసారి ఆ వీడియో చూద్దాం.
తెలంగాణలో కానిస్టేబుల్ల మీద, డీసీపీల మీద, గోరక్షకుల మీద అటాక్లు జరుగుతున్నాయి. కానిస్టేబుల్ ప్రమోద్ని చంపింది మొహమ్మద్ రియాజ్, మళ్ళీ గోరక్షక్ సోను మీద అటాక్ చేసింది మొహమ్మద్ ఇబ్రహీం. ఇప్పుడు డీసీపీ చైతన్య కుమార్ మీద, ఆయన గన్మెన్ మూర్తి గారి మీద అటాక్ చేసింది ఉమర్ అన్సారీ.
అయితే మీరు చూశారు ఈ వీడియోలో చాలా స్పష్టంగా తను కేవలం ముస్లింలకు సంబంధించిన కేసులు మాత్రమే ప్రస్తావిస్తూ ఏదో తెలుగు రాష్ట్రాల్లో కానివ్వండి, భారతదేశం మొత్తంలో కానివ్వండి, ముస్లింలే నేరాలు చేస్తున్నట్టుగా వారు రుజువు చేసే ప్రయత్నం చేశారు. బహుశా వీరికి తెలియని విషయం ఏంటంటే, వీరు ఒకవేళ తెలంగాణకు సంబంధించిన విషయం మాట్లాడుకుంటే తెలంగాణ 33 జిల్లాలలో వీరు వెతికితే మెజారిటీ ముస్లిమ్స్ ఉన్న ఏరియా తప్పించి చాలా చోట్ల చాలా విధాలుగా క్రైమ్స్ అనేవి జరుగుతున్నాయి. ఒక హిందూ రౌడీ షీటర్ దాడి చేయడం వల్ల, రేప్ చేయడం వల్ల ఒక హిందూ మహిళ ఆత్మహత్య చేసుకుంది. అది చూపిస్తారా? మరి అతన్ని ఎన్కౌంటర్ చేస్తారా? మరి ఇలానే మీరు గమనిస్తే ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో కేసులు ఉన్నాయి. లంచాలు తీసుకుంటున్న అధికారులు, తప్పులు చేస్తున్న ఇంకా ప్రజాప్రతినిధులు. మీరు చూసుకుంటే రాజా సింగ్ గురించి ఏదైతే కేసులు ఉన్నాయి, ఆయన మీద ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, దాని గురించి మాట్లాడే ధైర్యం వీళ్ళు చేయగలరా? ఈ బీజేపీ మహిళా వక్త ఏ విధంగా అయితే రియాజ్ ఎన్కౌంటర్ కేసును ప్రస్తావించారు, మరియు సిసిఎస్ నిజామాబాద్ కానిస్టేబుల్ ప్రమోద్ గారు ఏదైతే అమరులయ్యారో వారిని హత్య చేయడం, ఈ కేసు మనం చూసుకుంటే వారు చాలా సెలెక్టివ్గా దీంట్లో మాట్లాడారు. ఈ కేసులో ఏదైతే రియాజ్ ఎన్కౌంటర్ అవ్వడం మరియు ఒక ప్రమోద్ అనే మన దళిత కానిస్టేబుల్ని రియాజ్ హత్య చేయడం అనేది మనందరం చూసాం. దానిపై కేసు నడుస్తుంది. హ్యూమన్ రైట్స్ వారు మరియు ఎఫ్ఐఆర్లు నమోదవడం, కంప్లైంట్స్ జరగడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వారి కుటుంబాన్ని, పిల్లలను కూడా హింసించారనే ఏదైతే ఆరోపణలు ఉన్నాయో ప్రెస్ మీట్స్ మనందరం చూస్తున్నాం. అయితే ఇక్కడ ఈ మహిళా బీజేపీ వక్త చెప్పని విషయం ఏమిటంటే, రియాజ్ని పట్టుకోవడంలో సహకరించిన వ్యక్తి పేరు ఆసిఫ్. ఆ ఆసిఫ్కు అటు తెలంగాణ రాష్ట్ర డీజీపీ గారు మరియు పోలీస్ అధికారులు, ముఖ్యంగా బీజేపీ నిజామాబాద్ ఎంపీ అరవింద్ గారు కూడా వెళ్ళి తన నజరానా ప్రకటించి అతడికి పూర్తి సహాయం అందిస్తాము అని చెప్పి చెప్పారు. అయితే ఇదెందుకు ప్రస్తావించరు? ఆసిఫ్ పేరెందుకు ప్రస్తావించరు? అయితే నిజామాబాద్ ఎంపీ గారు కూడా వెళ్ళి అతన్ని, డీజీపీ తెలంగాణ రాష్ట్రం వారు వెళ్ళి ఆయన్ని ఏదైతే ఉద్యోగముడు కల్పిస్తానని చెప్పడం ఎందుకు ప్రస్తావించరు? ఎందుకంటే ఇక్కడ మంచి చేసిన వాడు ముస్లిం అంటే మరి మెజారిటీలు ముస్లిం మైనారిటీలపై సెలెక్టివ్గా హేట్ ప్రొపగండా నడిపించలేరు కదా, ఇస్లామోఫోబియా నడిపించలేరు కదా. అందులో భాగమే వీరు అంత సెలెక్టివ్గా ఏదైతే రియాజ్ కేసు ఉందో రియాజ్ కేసుని వారు ఆ విధంగా ప్రస్తావించారు. మీరు గమనిస్తే రియాజ్ పై ఎటువంటి సానుభూతి కానీ, రియాజ్ చేసిన క్రైమ్ను ప్రోత్సహించడం కానీ ఏ మూర్ఖుడు ఏ చేయడు. ఎందుకంటే రియాజ్ హత్య చేయడం అనేది చాలా ఘోరం. ఆ హత్యకు సంబంధించి అతడిని న్యాయ వ్యవస్థ ముందు నిల్చోబెట్టి చట్టపరంగా శిక్ష వేయాల్సింది అనేది ప్రతి ఒక్కరూ ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు, రాజ్యాంగవాదులు మరియు ప్రతి ఒక్కరూ డిమాండ్ చేశారు. అయితే కాకపోతే ఇక్కడ ఎన్కౌంటర్ పై అనుమానాలు ఉన్నాయి, అభ్యంతరాలు ఉన్నాయి. ఇది ఒక రెగ్యులర్ ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంటుంది. దీన్ని కూడా వాళ్ళు వారి కుట్రకు ఏదైతే ఒక దొంగ పోలీసు వాడిని చంపితే లేదు కానీ ఆ దొంగకు కూడా హక్కులు అడుగుతున్నారు అని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నారు. అయితే మీరు ఏ విధంగా అయితే పోలీసులు నేరస్తులని, ముఖ్యంగా ముస్లింలని నేను చంపితే తప్పవచ్చు కానీ పోలీసులు చంపితే లీగల్ అవుతుంది, ఇలానే యోగి గారు చేస్తున్నారని చెప్పి సాక్షాత్ బీజేపీ తెలంగాణ రాష్ట్రానికి చెందిన గోషామహల్ ఎమ్మెల్యే ఒకసారి మాట్లాడాడు. ఒకసారి ఆ వీడియో క్లిప్ మనం చూద్దాం.
मैं किसी को ठोकूंगा तो हमारी पुलिस पकड़ेगी, अगर हमारी पुलिस ठोकेगी तो कौन किसको पकड़ेगा? कौन किसको पकड़ेगा? अरे लीगली ठोकना है भाई। योगी जी बताते कुछ और करते कुछ और, पता है आपको? उत्तर प्रदेश में अभी तक कितने लोग 72 हूरों के पास चलेगी पता नहीं है मेरे मित्रों।
విన్నారు కదండి, ఈయన గారు బీజేపీ ఎమ్మెల్యే, తనను తాను హిందుత్వవాది గోరక్షకని చెప్పుకునే రాజాసింగ్ ఏ విధంగా అయితే ముస్లింలను చంపేయడానికి లీగల్ ప్రొసీజర్ అనేది అతడు అతడి ప్రసంగాలలో చెప్తున్నాడు. ఇప్పటికీ 70 కేసులకు పైగా ఇతడి మీద పెండింగ్ ఉన్నాయి. ఈయన గారు ఒక ముస్లిం కాదు కదా. ఈయన గారి గురించి ఎప్పుడైనా ఈ నలుగురు మహిళలు మీరు ఫ్రేమ్ మీద చూస్తున్న వారు ఎప్పుడైనా కేసు కంప్లైంట్ లేదా ఆయన గురించి కులం మతం ప్రస్తావించే ప్రయత్నం వీళ్ళు చేస్తారా? చేయలేరు. ఎందుకంటే వీళ్ళు ఏదైతే హిందుత్వ బీజేపీ అని చెప్పుకుంటున్నారో ఆ పార్టీలలో వీళ్ళని తీసుకోరు, ఆ పార్టీలలో వీరి మొహాలు చెల్లుబాటు కావు కూడా. అంటే హేట్ ఎజెండా, ఇస్లామోఫోబియా నడిపించడానికి ఈ నలుగురు ప్రస్తుతానికి మార్కెట్లో ట్రెండ్ అవుతున్నారు అని చెప్పి చెప్పడానికి ఎటువంటి అతిశయోక్తి అనేది మనకు లేదు. ఈ మహిళా బీజేపీ వక్త ప్రస్తావించిన రెండో కేసు ఏదైతే ప్రశాంత్ కుమార్ ఎలియాస్ సోను అనే గౌరక్షక్ పోచారం IT corridor police స్టేషన్లో కేసు బుక్ అవడం జరిగింది. మేడ్చల్ డిస్టిక్లో గోవుల మాంసం మరియు గోవుల వ్యాపారం చేసే ఖురేషీ బిరాద్రి అంటారు, అటువంటి ఇబ్రాహీం అనే వ్యక్తితో ఇతడికి సాన్నిహిత్య సంబంధాలు ఉన్నాయని, ఇతడు వాళ్ళ దగ్గర నుంచి బ్లాక్ మెయిలింగ్ చేస్తూ వాహనాలు వస్తాయో గోవులను తరలించి ఆ వాహనాలను విడిచిపెట్టడానికి డబ్బులు తీసుకునేవాడని చెప్పి సాక్షాత్తు అక్కడ విచారణ చేస్తున్న పోలీసు అధికారి వివరించడం జరిగింది. అయితే ఇక్కడ తను ఇబ్రాహీం దాడి చేశాడు సోను మీద, ప్రశాంత్ కుమార్ మీద అని చెప్పారు. కానీ అసలు ఇబ్రాహీము ప్రశాంత్ కుమార్కి సంబంధం ఏమిటి? మీరు ఫోటోలో చూడండి, వీళ్ళంతా కారులో కలిసి ట్రావెల్ అవుతున్నారు అటాక్ జరిగే ముందు. అసలు వాళ్ళ కారులో ట్రావెల్ చేయడానికి ప్రశాంత్ కుమార్కి అవసరం ఏంటి? అసలు ప్రశాంత్ కుమార్ది తీసుకుని వచ్చిందే శ్రీనివాస్. అంటే ఇబ్రహీంకి అత్యంత ఆప్తుడైన మిత్రుడు శ్రీనివాస్ మరియు ప్రశాంత్ కుమార్ కూడా. అంటే మరి ఎందుకు శ్రీనివాస్ పేరు ప్రస్తావించలేదు పోలీసులు? అతడిని A4గా కూడా ఏదో చేర్చడం జరిగింది. అంటే ఇక్కడ కూడా మీరు గమనిస్తే ఏంటంటే మెజారిటీని మైనారిటీల మీద ఉసుగొల్పడానికి ఇప్పుడు గోరక్షకి సంబంధించి గోరక్ష సమితి చేస్తున్న దాడులు, వాళ్ళ దగ్గర ఉండే వెపన్స్, ఒక్కొక్క రాష్ట్రంలో, భారతదేశంలో హర్యానాలో అయితే చాలా ఘోరంగా ఈ దాడులు అనేవి ఉంటాయి. ఈ క్యాటిల్ స్లాటర్ యాక్ట్ అనేది కేవలం కౌస్కి, కాఫ్స్కి మాత్రమే ఉంటుంది. అవి కూడా medically fit for slaughter certificates ఉంటే వాటిని చేయొచ్చు. అయితే మీరు గమనిస్తే అల్ కబీర్ తదితర ఏదైతే ముస్లిం పేర్లు పెట్టుకుని పెద్ద పెద్ద బీఫ్ ఎక్స్పోర్టర్స్ ఉన్నారో వారి గురించి అయితే సామాజిక మాధ్యమాల్లో ప్రత్యేకంగా చెప్పాల్సింది లేదు. ఏ కులం, ఏ మతంకి చెందిన వారు, ఈ భారతదేశంలో ఏ భాగానికి చెందిన వారు బీఫ్ ఎక్స్పోర్టర్స్ గా టాప్ గా ఉన్నారు అనేది కూడా మీరు చూడొచ్చు. అయితే ఈ కేసులో కూడా మీకు చాలా స్పష్టంగా అర్థం అవచ్చు. అంటే మీరు గమనించండి, రియాజ్ ఎన్కౌంటర్ లో పోలీసులు కరెక్ట్ అంట, మరియు ప్రశాంత్ కుమార్ కేసులో ఇతడు గోరక్ష పేరుతో ఇతడు బ్లాక్ మెయిలింగ్ చేస్తూ లక్షల కొద్ది డబ్బులు దండుకుంటున్నాడు. ఆ డబ్బుల షేరింగ్ లో, ఆ డబ్బుల ఏదైతే మూల్యం చెల్లించే సందర్భంలో వీరి మధ్య తగాదా జరిగి అతడి మీద ఫైరింగ్ చేయడం జరిగింది అన్నారు. అంటే మీరు గమనించారా, ఇక్కడ కూడా ఈ కేసును ఎలా తప్పుదారి పట్టించే ప్రయత్నం ఈ బీజేపీ వక్త హిందుత్వ మహిళా నాయకురాలు చేశారు. ఎందుకంటే ఎందుకు ఇలా దాచుతున్నారు వాస్తవాన్ని అని అడుగుతున్నాను. సరే, మీకు ఏదైతే కేసు మీరు ఏ వృత్తిలో ఉన్నారని చెప్పుకున్నా మీరు సగం సగం ఫ్యాక్ట్స్ బయటపడుతూ అంటే జనాలు పిచ్చోరు అనుకుంటున్నారా? అంటే అడ్వకేట్ సాదిక్ షేక్ లాంటి వాళ్ళు Samman NGO, society for all Muslim minorities అభివృద్ధి అండ్ న్యాయం తరపు ఫ్యాక్ట్ ఫైండింగ్ కానీ ఫ్యాక్ట్ చెక్ కానీ పెట్టవు అనుకుంటున్నారా? మీరు రెండు కేసులు, రియాజ్ కేసులో ఉంటా పోలీసులు కరెక్ట్ అంట, ప్రశాంత్ కుమార్ సోను కేసులో అతడు గోరక్ష సమితి పేరుతో డబ్బులు దండుకుంటున్నాడు ఈ ఖురేషి దగ్గర నుంచి అని చెప్తే అది రాంగ్ అంట. అంటే అక్కడ కరెక్ట్ అయిన పోలీసులు ఇక్కడ రాంగ్ అయిపోతారా? ఇలానే అంటే సెలెక్టివ్ గా ఈ విధంగా ఏదైతే రాజాసింగ్ ఎమ్మెల్యే కూడా చెప్పాడో ముస్లింలను లీగల్ గా చంపేయాలి అని చెప్పి, ఇలాంటి ఏదైతే క్రోనాలజీ ఉందో ఇలాంటి సెటప్పే, ఇలాంటి కాన్స్పిరసీ కుట్రలే జరుగుతున్నాయి. ఇవి గ్రహించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరేది. ముస్లిం మైనారిటీల మీద వీళ్లకు ఉన్న వివక్ష, విద్వేషం మరియు వీరిని ఏ విధంగా అయినా మట్టు పెట్టాలి, భారతదేశంలో వీళ్ళందరినీ పారదోలాలి, వీళ్ళని వేరే దేశాల వాళ్ళు అనే ముద్ర వేయాలి అనే కుట్ర ఎంత ఘోరంగా, ఎంత గాఢంగా వీళ్ళు నడిపిస్తున్నారంటే, గోరక్షకుడిపై దాడి జరిగింది అని చెప్పి అతడు ఆల్రెడీ బ్లాక్మెయిలర్, గోవులను మధ్యలో పెట్టి బిజినెస్ నడిపిస్తూ ఆ సొమ్ము తింటున్నాడని చెప్పి పోలీస్ అధికారులు చెప్పినా కేంద్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, బీజేపీ, RSS, హిందుత్వవాదులందరూ ఆ గోరక్షకుడిని పరామర్శించడానికి వెళ్తే మన భారతదేశ ప్రజాస్వామ్యం, లౌకికవాదం, రాజ్యాంగం ఎంత సిగ్గుతో తలదించుకొని ఉండాలి. ఎన్నడైనా గోరక్ష పేరుతో ముస్లిం మైనార్టీలపై, దళితులపై చేస్తున్న దాడులలో చచ్చిపోయిన వాళ్లకు వెళ్ళి వీరు ఏ రోజైనా పరామర్శించారా? వారికి ధైర్యం చెప్పారా? వారికి బాసటగా నిల్చున్నారా? అంటే హత్యలను, హింస చేస్తున్న వాళ్ళని వీళ్ళు ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారంటే, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాపై షూ విసిరిన వాడిని హీరో అన్నారు. గాడ్సే ఏదైతే మహాత్మా గాంధీ గారిని చంపారో అతడిని హీరో అంటున్నారు. మరియు బిష్నోయిని ఏదైతే మైనారిటీ స్టార్స్ని చంపుతా అని తిరుగుతున్నాడో అతడిని హీరో అంటున్నారు. అంటే వీళ్ళ టార్గెట్ ఒకటే, ముస్లిం మైనారిటీలను చంపేస్తాడు, చంపేస్తున్నారు అనే వాళ్ళందరినీ వీళ్ళు హీరో అంటారు. వాళ్ళు ఎంత పెద్ద క్రిమినల్స్ అయినా పర్లేదు. ఈ కేసులో కూడా రియాజ్ ఎన్కౌంటర్ పోలీసులు చేస్తే కరెక్ట్ అంట. ఈ గోరక్షకుడు బ్లాక్మెయిలింగ్ చేస్తూ లక్షల సొమ్ము తింటున్నాడు, ఇదే గోవులను అమ్ముకొని బతుకుతున్నాడు అని చెప్తే అది తప్పంట. అంటే ఎంత సెలెక్టివ్గా వీళ్ళు తీసుకుంటున్నారో మీరు ఒకసారి గమనించవచ్చు. ముస్లింల గురించి వీళ్ళు చేస్తున్న దుష్ప్రచారం అనేది ఎంత ఘోరంగా ఉంటుందంటే, ముస్లింలలో నేరస్తుల లిస్టులు చూపిస్తున్నాయి బీజేపీ, హిందుత్వ ఏదైతే సంస్థలు ఉన్నాయో. ఎక్కడైనా ముస్లింల ఐఏఎస్ల గురించి, ఐపీఎస్ల గురించి, ఇంజనీర్ల గురించి, లాయర్ల గురించి, డాక్టర్ల గురించి, మంచి పనులు చేసేవారి గురించి, దేశాని కోసం డిపార్ట్మెంట్లో ప్రాణాలు అర్పించిన వారి పేర్లు ప్రస్తావించినది విన్నారా? ఎక్కడ మీరు చూడరు. ఎందుకంటే ముస్లింల గురించి ఎంత నెగిటివ్గా చెప్తే అంతగా మెజారిటీలు మైనారిటీలపై ఉసిగొల్పి, ఎబ్బే అసలు వీళ్ళు ఏ దేశం వాళ్ళు, అసలు వీళ్ళ కులం మతం అంతే, అసలు ఈ మైనారిటీలంతా అంతే, అసలు వీళ్ళు ఇలానే ఉంటారు, నేరస్తులుగానే ఉంటారు, దోషులుగానే ఉంటారు, అంటే మెజారిటీలు ఎక్కడ కూడా క్రైమ్ లేరు, క్రిమినల్స్ లేరు అని చూపించే ప్రయత్నం ఏదైతే ఈ కుట్రలు ఉన్నాయో, ముస్లిం మైనారిటీల గురించి వీరు గొప్పగా చూపించలేక కాదు, వీళ్లకు తెలియక కాదు, చరిత్ర వీరికి అసలు అర్థం కాదు అనేది కాదండి. వీళ్లకు చరిత్ర మీకన్నా నాకన్నా చాలా బాగా తెలుసు. కానీ ఒకవేళ ముస్లిం మైనారిటీల గొప్పలు చెప్తే ఇంకేముంది, హేట్ అనేది స్ప్రెడ్ అవ్వదు, ఇస్లామోఫోబియా అనేది స్ప్రెడ్ అవ్వదు, డివైడ్ అండ్ రూల్ వీరికి సాధ్యమవదు. ఏదైతే అధికారం వీళ్ళు చేజిక్కించుకోవాలి మరియు పెత్తనం చలాయించాలి మరియు ఏదైతే రాజకీయం వీళ్ళు విషపూరితంగా మత విద్వేషాల మీద, కులాల మీద చేయాలో అది సాధ్యం కాదు. కాబట్టే వీళ్ళు మన ఫ్యాక్ట్స్ అనేవి, మన చరిత్ర అనేది చెప్పరు. పేర్లు, పాఠ్యాంశాలు ఇలా తొలగించుకుంటూ పోతారే తప్ప ఎక్కడ కూడా వాస్తవాలు చెప్పరు. ఇటువంటి ఏదైతే హేట్ ఉందో, ఇటువంటి ఏదైతే విద్వేషం ఉందో, ఏదైతే కులం, మతం, ప్రాంతం మరియు ముస్లిం మైనార్టీల ఆధారంగా జరుగుతుందో దీనికి వ్యతిరేకంగా పోరాటం చేయడంలో మీరందరూ కూడా కలిసి కట్టుగా ముందుకు సాగాలని చెప్పి సమ్మాన్ ఎన్జిఓ వ్యవస్థాపక అధ్యక్షుడు అడ్వకేట్ సాదిక్ షేక్ మీ అందరి ముందు కోరుతున్నారు. ఇక ఈ బీజేపీ మహిళా వక్త హిందుత్వ నాయకురాలు ప్రస్తావించిన మూడో కేసు, డీసీపీ చైతన్య గారి మీద దాడి చేసిన ఏదైతే రౌడీ షీటర్ ఉందో కూడా ముస్లిమే. సరే, మీరు గమనించండి, నేను మీకు ఛాలెంజ్ చేస్తున్నాను. మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఏదైతే రౌడీ షీటర్స్ ఉన్నారో వారి లిస్ట్ ఒకసారి తీయండి. అందులో ఏ కులం మతానికి చెందిన వారు ఉంటారో మీరు గమనించగలరు. ఇప్పుడు హైదరాబాద్ ఏదైతే విసిడిటీ ఉందో అక్కడ ఖచ్చితంగా ముస్లిం మైనారిటీ డామినేటెడ్ ఏరియాలలో ఆ పోలీస్ స్టేషన్స్లలో ఖచ్చితంగా అక్కడ క్రైమ్ చేసేవాళ్ళు ఆ కులం మతం వారే ఉంటారు. మీరు కనుక గమనిస్తే వేరే వేరే ప్రాంతాలలో ఎక్కడైతే జనాభా అత్యధికంగా ఇతర మెజారిటీ వారికి చెందిన వారు ఉంటారో అక్కడ రౌడీ షీటర్లు కూడా వాళ్ళే ఉంటారు. ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఏదైతే నిజామాబాదు, హైదరాబాదు ఇటువంటి కేసులు తీసుకుంటుంటే ఇక్కడ ఖచ్చితంగా ముస్లిం పేరు అనేది ఉండడం అనేది అది సర్వసాధారణం, ఇందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇప్పుడు ఈ ఏదైతే డీసీపీ గారి మీద దాడి చేసిన వాడి మీద ఫైరింగ్ అంశంలో కూడా మేము చాలా స్పష్టంగా చెప్పాము, క్రిమినల్ను ఏదైతే క్రైమ్ చేస్తాడో వాడిని శిక్షించాలి. వాడు ఏ కులం మతానికి చెందిన వాడైనా నేరస్తుడికి కులం మతం ఉండదు. వాడు చేసిన నేరంపై వాడిని ఖచ్చితంగా శిక్షించండి. చట్టం ముందు దోషిగా నిల్చోబెట్టి వాడిని సిస్టమ్ పరంగా శిక్షిస్తే ఖచ్చితంగా ఏదైతే ప్రజలకు సిస్టమ్ మీద నమ్మకం కలుగుతుంది, దోషులకు ఏదైతే సిస్టంతో భయం ఏర్పడుతుంది. అలా కాకుండా నచ్చినట్టుగా తోచినట్టుగా ధనికులు పేదలు కులం మతం ఆధారంగా మనం ఎన్కౌంటర్స్ అనేవి ప్రోత్సహిస్తే దాన్ని ఎక్స్ట్రా జ్యుడిషియల్ కిల్లింగ్స్ అంటారు. అటువంటి వాటి వల్ల మన స్టేట్ అనేది ఒక పోలీస్ స్టేట్గా మారిపోయి ప్రజల ప్రాణాలకు సంబంధించి ఏదైతే ప్రాథమిక హక్కులు ఉన్నాయో, పౌర హక్కులు ఉన్నాయో అన్ని హరించబడతాయి. అందుకోసమే ఏదైనా ఎన్కౌంటర్ జరిగినా ఖచ్చితంగా వాటిపై ఇన్డెప్త్ ఎంక్వైరీ విచారణ అనేది జరుగుతూనే ఉంటుంది. ఏదైతే రియాజ్ కేసులో ఏ విధంగా అయితే మానవ హక్కుల సంఘం నోటీస్ ఇవ్వడం జరిగింది, విచారణ జరుగుతుందో, అలా దిశ ఎన్కౌంటర్లో కానివ్వండి, ఆలేరు ఎన్కౌంటర్లో కానివ్వండి, ఇలా ప్రతి ఎన్కౌంటర్లో ఇలానే విచారణలు అనేవి జరుగుతాయి. దానికి కూడా అంటే మీరు గమనించండి, ఈ మహిళా వక్త ఎన్నడైనా రాజాసింగ్ చేస్తున్న హేట్ స్పీచ్ల గురించి మాట్లాడిందా అండి? ఈ మహిళా వక్త ఎన్నడైనా గో రక్షణ పేరుతో ఎన్ని హత్యలు చేస్తున్నారు, ఎటువంటి మారణాయుధాలు వాడుతున్నారు, ఎన్ని వెహికల్స్ ని తగలబెట్టేస్తున్నారు, ఈ బీఫ్ ఎక్స్పోర్టర్స్ ఎవరు అనే విషయం ఎప్పుడైనా ఈ వక్తలు మాట్లాడే ధైర్యం చేయగలరా అండి ఈ మహిళా వక్తలు? ఎవరు చేయరు. కేవలం మెజారిటీని మైనారిటీలపై ఉసిగొల్పడానికే ఇటువంటి కుట్ర చేస్తున్నారు. ఇటువంటి కుట్రల నుండి మన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
ఏదైతే ముఖ్యంగా లౌకికవాదులు, ప్రజాస్వామ్యవాదులు, రాజ్యాంగవాదులు ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి వీడియోస్ చూస్తున్నప్పుడు మాలాంటి వారికి వేసి ఖచ్చితంగా వీరి గురించి క్లారిటీ, వాస్తవాలు అడిగితే మేము మీ ముందు ఎటువంటి సందేహం లేకుండా, ఎటువంటి ఆలోచన లేకుండా పూర్తి ఎఫ్ఐఆర్ ఫ్యాక్ట్స్తో సహా మీ ముందు పెడతాం. ఇంకొకటి ఏమిటంటే ఇటువంటి వారికి ఏదైతే సపోర్ట్ ఉందో వాళ్ళ ఆర్గనైజేషన్స్, వాళ్ళ పార్టీల తరఫు నుంచి చాలా స్ట్రాంగ్గా ఉంది. కాకపోతే మేము మీ ముందు వాస్తవాలు పెట్టే సందర్భాన మాకు లభించే సపోర్టు, మాకు లభించే సిస్టమ్ అనేది ఏ విధంగా ఉందనేది కూడా మీరు గ్రహించగలరు. మాకు సపోర్ట్ ఉన్నా లేకపోయినా ప్రజల్లో ఖచ్చితంగా మన భారతదేశాన్ని ఏదైతే వీళ్ళు ఇంకో రకంగా మెజారిటీలు మైనారిటీలపై ఇసుగొల్పే ప్రయత్నం చేస్తూ మన భారతదేశం ఏదైతే లౌకికవాదం, భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకగా ఉందో, అతిపెద్ద ప్రజాస్వామ్యవాదంగా ఉందో, దీన్ని ఏ విధంగా అయితే హిందుత్వం లేదా ఇంకేదైనా వాళ్ళు ప్రకటించుకునే ప్రయత్నం చేస్తున్నారో, రాజ్యాంగాన్ని మార్చేసే కుట్రలు ఉన్నాయో దానికి వ్యతిరేకంగా అడ్వకేట్ సాదిక్ షేక్ ఎప్పుడూ ఎల్లప్పుడూ పోరాడుతూనే ఉంటాడు. సమ్మాన్ ఎన్జిఓ తరఫున Society for All Muslim Minorities అభివృద్ధి అన్న వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఫ్యాక్ట్ చెక్ చేస్తూ ఇటువంటి కులం, మతం, ప్రాంతం ఆధారంగా విద్వేషాలు రెచ్చగొడుతున్న వాళ్ళని వాళ్ళ ఏదైతే మొహాలు ఉన్నాయో ప్రజల ముందు అన్మాస్క్ చేస్తూ వాళ్ళని వాళ్ళ కుండ బద్దలు కొట్టే విధంగా వీళ్ళ అబద్ధాలను, వీళ్ళ దుష్ప్రచారాలను, వీళ్ళ ఫేక్ స్టోరీలను, వీళ్ళ వాట్సాప్ స్టోరీలను వాస్తవాలు మీ ముందు వివరించి విడమర్చి ఆధారాలతో సహా పెట్టే ఏదైతే కర్తవ్యం ఉందో దీన్ని బాధ్యత కలిగిన పౌరుడిగా మీ అందరి ముందు పెడుతూనే ఉంటాను. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.